చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ పొత్తు పెట్టుకొని సరే మొత్తానికైతే ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేశారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇప్పటి నుండి నెక్స్ట్ 5 years ఉమ్మడిగా ఐకమత్యంగా ఎంతవరకు పరిపాలిస్తారు అనే ప్రశ్న దగ్గర నుంచి కూటమిలో కీలకంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి అడ్మినిస్ట్రేషన్లో ఎంతవరకు ఫ్రీ యాక్సెస్ వస్తుంది అనే ప్రశ్న దగ్గర నుంచి ఈ 5 సంవత్సరాల నెక్స్ట్ అడ్మినిస్ట్రేషన్లో పవన్ కళ్యాణ్ సక్సెస్ అవుతారా, లేదు అంటే తన ముద్ర వేసుకోలేకుండా పోతారా, ఇటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు దొరకాల్సిన చోట ఒక్కటైతే చంద్రబాబు నాయుడు గారు వెరీ బిగినింగ్ ఫస్ట్లోనే ఒక విషయాన్ని అయితే తేల్చేశారు. అదేంటి అంటే కూటమి ప్రభుత్వం రాబోయే 5 సంవత్సరాల్లో వాళ్ళ ప్రధాన ఎజెండా అంశాలను ఏవేవైతే జనం ముందుకు తీసుకెళ్తుందో, వాళ్ళు ప్రధానంగా ఎగ్జిక్యూట్ చేయాల్సినటువంటి ఎజెండా అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఎక్కడే కూడా పవన్ కళ్యాణ్ పాత్ర లేకుండా చాలా కన్వీనియంట్గా చాకచక్యంగా పక్కకు తప్పించేశారు. ఈవెన్ ఇచ్చిన మంత్రిత్వ శాఖలు కూడా చూడండి, ఎక్కడే కూడా జనసేన కానీ పవన్ కళ్యాణ్ కానీ ఆ ముద్ర కూడా లేకుండా చూసుకున్నారు. కాదు కూడదని కూడా పేపర్లలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినప్పుడు మాత్రమే పవన్ కళ్యాణ్ ఫోటో కనిపిస్తుంది, కానీ ఎక్కడే కూడా ఈ అడ్మినిస్ట్రేషన్ కీలకమైన రంగాలలో కీలకమైనటువంటి అంశాలలో పవన్ కళ్యాణ్ ఎక్కడా కనపడరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ ఎజెండా ప్రధానంగా వాళ్ళు అంటే ముందుకు తీసుకెళ్లేటివి వాళ్ళ ఏమంటారు ప్రధానమైన అంశాలు ఏంటి ప్రభుత్వంలో? రాజధాని, సంక్షేమం, అభివృద్ధి. వాళ్ళు ప్రజలకు మాటిచ్చింది కూడా రాజధాని అమరావతి చాలా కీలకం. వేల కోట్ల రూపాయలు అక్కడికి రాబోతూ ఉన్నాయి. అది ఒక బ్రహ్మ పదార్థంగా తయారవ్వబోతూ ఉంది. సో ఆ రాజధాని అనే అంశంలో పవన్ కళ్యాణ్ జనసేన పాత్ర ఎక్కడా లేకుండా చేశారు. పట్టణాభివృద్ధి మున్సిపల్ శాఖ నారాయణ గారికి ఇవ్వడం ద్వారా, ఇంతకుముందు నారాయణనే, ఇప్పుడు నారాయణనే. సో ఆ యాక్సెస్లో ఎక్కడే కూడా పవన్ కళ్యాణ్ కానీ జనసేన కానీ కనిపించదు. ఏదో క్యాబినెట్ సమావేశాలు నిర్ణయాలు తీసుకున్నప్పుడు వీళ్ళేదో వీళ్ళ అభిప్రాయం చెబితే చెప్పవచ్చు, కానీ అంతకుమించి ఇంకేం లేదు. లేదా నెక్స్ట్ కీలకమైనటువంటి ఇప్పుడు సంక్షేమ పథకాలు దేనికి ఎంత నిధులు ఇవ్వాలి, ఎంత డబ్బులు ఇవ్వాలి, ఎట్లా చేయాలి, ఏడెక్కడ నిధులు మళ్లించాలి, ఎక్కడ నిధులను సమీకరించాలి, రకరకాలుగా ఏ మంత్రిత్వ శాఖ ఎన్ని ఇవ్వాలి, అంతా ఎవరు? ఆర్థిక శాఖ పయ్యావుల కేశవ్ గారికి ఇచ్చారు తెలుగుదేశం పార్టీలోనే. సో ఎవరికి బిల్లులు క్లియర్ చేయాలి ఏంటి రకరకాలుగా ఉంటాయి. ఎక్కడే కూడా పవన్ కళ్యాణ్ జనసేన పాత్ర లేకుండా అందులో తప్పించేశారు. నెక్స్ట్ IT development, ఉద్యోగ కల్పన ఇవి కావాలి.
సో మానవ వనరుల అభివృద్ధి, హెచ్ఆర్డి, IT ఇదంతా కూడా నారాలోకేష్ చేతిలోకి వెళ్ళింది. సో ఏమంటారు, నిరుద్యోగులు ఉద్యోగాలు కల్పించడం, ఉపాధి కల్పన ఇదంతా లోకేష్ అకౌంట్లోకి వెళ్ళింది. అమరావతి అంతా నారాయణ అకౌంట్లోకి వెళ్ళింది. ఫినాన్షియల్ అంతా కూడా ఇప్పుడు పయ్యావుల కేశవ్ చేతిలోకి వెళ్ళింది. అండ్ హోమ్ మినిస్ట్రీ అత్యంత కీలకం, దాని మీద కూడా పవన్ కళ్యాణ్ జనసేన ముద్ర ఎక్కడ లేకుండా అది వెళ్ళి అనిత గారి చేతిలోకి వెళ్ళింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేతిలోకి ఏమొచ్చాయి? ఏదో గ్రామీణాభివృద్ధి, పర్యావరణం అటవి. దీనికి ఎవరో వాళ్ళు నిధులు ఇస్తే, లేకుంటే కేంద్రం నుంచి ఏదైనా నిధులు ఇస్తే ఏమన్నా చేయగలగాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇదేం సినిమా ఏమంటారు, సినిమాలు చేసి షూటింగ్ల ద్వారా డబ్బులు సంపాదించి ఇక్కడ పెట్టే పరిస్థితి ఉండదు. ఏదన్నా నిధులు ఇస్తేనే. మరి ఎంతవరకు ఫ్రీ హ్యాండ్ ఇస్తారు, ఎంతవరకు ఇస్తారు? ఇస్తే పవన్ కళ్యాణ్ ఏమైనా చేయాలేమో. అదేమి పెద్ద ఏమంటారు కదా, కీలకమైన నిధులు కావాలి కదా. పౌర సరఫరాలు నాదెండ్ల మనోహర్, దాని మీద ఆయన పెద్దగా ముద్ర వేసుకునేది జనసేన వాళ్ళు చేయగలిగింది ఏం లే. అంతే. ఇంకోటి ఏంటి, సినిమాటోగ్రఫీనా? ఏం చేయాలి ఇంతే. ఇంకా రాష్ట్రం నెక్స్ట్ 5 సంవత్సరాల ఎన్డీఏ కూటమి ఏదైతే ఉంటుందో ఆ కూటమిలో ఎక్కడే కూడా ఆ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ ముద్ర లేకుండా చంద్రబాబు గారు వాళ్ళ మీడియా పైకి మాత్రం పవన్ కళ్యాణ్ పొగిడి చేతలు వచ్చేసరికి చాలా చాలా కన్వీనియంట్గా పక్కకైతే తప్పించేశారు.